Hi friends, welcome to Lucky Laxmi channel. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా Ugadi శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో వేసి కడిగేసుకోవాలండి. చక్కగా కడిగి కడిగి పెట్టుకున్నాక ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఫ్రూట్స్ అయితే ఇవి తీసుకున్నానండి. ఇంకోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత సగ్గుబియ్యం ఇలా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక పాల ప్యాకెట్, ముప్పావు కప్పు షుగరు, ఒక కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఒక హాఫ్ కప్పు పాలు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని పాల ప్యాకెట్ పాలన్నీ పోసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలండి అది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకున్నాను, ఎందుకంటే సగ్గుబియ్యం ఉడుకుతాయని. బాగా మరిగి పొంగొచ్చాక ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టి కలపండి, తొందరగా ఉడికిపోతుందండి. ఇది ఒక టూ మినిట్స్లో ఉడికిపోతుంది. అప్పుడు కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఇది వేయగానే చిక్కబడిపోతూ ఉంటుంది. మనం తొందరగా కలుపుకుంటూ ఉండాలి, మనకి ఎక్కడ అడుగు పట్టకుండా కలుపుకుంటే. ఇంకోండి ఇలా అయింది కదా. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నానండి. ముప్పావు కప్పు తీసుకున్నాను కదా, సరిపోతే మరి ఒకసారి వేసుకోవచ్చు. ఇదిగోండి, అది వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వేయించి ఇలాచి పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది వేసాక కలిపేసి ఆపేసుకోవడం అండి. ఫైవ్ మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. మనం పక్కన పెట్టేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో ఒక ఒక వన్ అవర్ పెట్టుకుంటే ఇలాగ చల్ల చల్లగా అవుతుందండి. గ్రీన్ గ్రేప్స్ అన్నీ కట్ చేసుకున్నాను. అలాగే బ్లాక్ గ్రేప్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. యాపిల్స్ కూడా అలాగే ముక్కలు కట్ చేసుకొని అరటిపండు కూడా అండి. ఇప్పుడు దానిమ్మ కూడా వేస్తున్నాను. అలాగే ఇంకేమైనా మీకు ఫ్రూట్స్ ఎక్స్ ఎక్కువ కావాలనుకుంటే వేరే ఏమైనా మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇంత చిక్కగా అయింది కదా, ఇంకో బౌల్లో కూడా వేసేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో మనకి సగ్గుబియ్యంతో చేసుకుంటే బాడీలో వేడి కూడా చల్ల వేడి కూడా తొందరగా తగ్గుద్దండి. పిల్లలకి నచ్చిన ఫ్రూట్స్ కూడా వేసి ఇలా తినిపించవచ్చు మీకు. ఇదిగోండి, అంతా ఇలా వేసుకున్నాను. చూడండి ఎంత క్రీమీగా చిక్కగా వచ్చిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చల్ల చల్లగా తినొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదిగోండి, ఇంకో చిన్న బౌల్లో కూడా వేసుకొని చూపిస్తున్నాను చూడండి.
చూడండి ఎంత బాగుందో కదా, చూడడానికే కదండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సగ్గుబియ్యంతో కూడా ట్రై చేయండి. చాలా వరకు సేమియాతో చేస్తారు, సగ్గుబియ్యంతో చేసుకుంటారు, ఇలా కూడా చేసుకుంటారు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొన్ని దానిమ్మ, యాపిల్, బ్లాక్ గ్రేప్స్ కూడా వేసి ఇలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. మరొక్కసారి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.